హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. రాజకీయాల్లో లేని వ్యక్తుల గురించి మాట్లాడడం, డిబేట్లు పెట్టడం, డిస్కషన్ చేయడం అనేది ఒక నీచమైన పద్ధతి. అందులోనూ డ్రైనేజీ లాంటి నోరులేసుకొని విమర్శలు చేయడం అనేది మరింత దరిద్రమైన పని. రీసెంట్గా నైంటీ నైన్ టీవీలో ఒక డిబేట్ జరిగింది. ఈ డిబేట్లో Krishnanjaneyulu అనే ఒక పొలిటికల్ అనలిస్ట్ మాట్లాడిన మాటలైతే చాలా వికారంగా, చాలా నీచంగా, దరిద్రంగా ఉన్నాయి. అతను Megastar Chiranjeevi గారిపై చేసిన కామెంట్స్ అయితే సభ్య సమాజం ఆయన ముఖం మీద ఉమ్మేసేలా ఉన్నాయి. రాజకీయాల్లోంచి బయటకు వెళ్ళిన వ్యక్తి Chiranjeevi గారు. ఆయన ఎన్నో సందర్భాల్లో చాలా హుందాగా చెప్పారు, నేను ఈ రాజకీయాల్లో ఉండలేను, ఇమడలేను, ఈ రాజకీయాలనేటి నా మైండ్ సెట్కు సెట్ కావు, అవతలి వాళ్ళని తిట్టాలి, విమర్శలు చేయాలి, పడాలి అంటే నా వల్ల కాదు, అందుకే నేను రాజకీయాల నుంచి బయటకు వెళ్ళిపోయాను, ఇక నేను రాజకీయాల్లోకి రాను అని చాలా సందర్భాల్లో చెప్పాడు. మొన్ననే రీసెంట్గా నా జీవితం అంతా సినిమాలకే, ఇంకా రాజకీయాల్లోకి వచ్చే ప్రసక్తి లేదని అంత క్లారిటీగా ఆయన చెప్పినా కూడా రాజకీయాల్లోంచి ఎగ్జిట్ అయిన వ్యక్తి గురించి పొలిటికల్ డిబేట్లు పెట్టి ఆయన గురించి నీచంగా, అందులోనూ డ్రైనేజీ లాంటి కంపు నోరులేసుకొని మాట్లాడుతున్నారంటే నిజంగా మీరు పొలిటికల్ అనలిస్ట్లా లేదా ఇంకేమైనా? నాకు అర్థం కాని విషయం ఇది. అసలు మీకు పొలిటికల్ అనలిస్ట్ అనే సర్టిఫికేట్ ఎవడిచ్చాడు మీకు? మీరు ఒక రాజకీయ పార్టీ తరఫున మాట్లాడుతున్నట్లుగానే ఉంది. పొలిటికల్ అనలిస్ట్ అనే వ్యక్తి ఒక బ్యాలెన్స్డ్గా మాట్లాడతాడు, హుందాగా మాట్లాడతాడు, మాటల్లో ఒక అర్థం ఉంటుంది, ఏ పార్టీకి కూడా తొత్తులా కాకుండా చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడతారు పొలిటికల్ అనలిస్ట్. నేషనల్ మీడియాలో చూస్తే కొంతమంది ప్రొఫెసర్స్ కానీ కొంతమంది పొలిటికల్ అనలిస్ట్ పేరుతో వచ్చేవాళ్ళు అద్భుతంగా ఎక్కడ కూడా ఒక పార్టీ వైపు మొగ్గు చూపించకుండా, అలాగని ఒక పార్టీని క్రిటిసైజ్ చేయకుండా ఎంతో హుందాగా మాట్లాడతారు. కానీ దరిద్రం ఏంటంటే మన తెలుగు న్యూస్ ఛానల్ విషయానికి వచ్చేసరికి మన తెలుగు పొలిటికల్ సర్కిల్లో ఉన్నటువంటి కొంతమంది పొలిటికల్ అనలిస్టుల పేరుతో రాజకీయ పార్టీలకు కొమ్ము కాస్తారు. ముఖ్యంగా వాళ్ళ స్థాయిని మర్చిపోయి చాలా నీచంగా అవతలి వ్యక్తి ఒక ఎవరెస్ట్ లాంటి పర్సనాలిటీ ఉన్న వ్యక్తులపైన చాలా దరిద్రంగా నీచంగా మాట్లాడతారు. నిన్న అదే జరిగింది. నైంటీ నైన్ టీవీలో Megastar Chiranjeevi గారి గురించి, ఆయన రాజకీయాల నుంచి ఎప్పుడో వెళ్ళిపోయాడనే విషయం మనందరికీ తెలుసు. ఆయన గురించి డిబేట్లు, డిస్కషన్స్. Krishnanjaneyulu అనే ఒక పొలిటికల్ అనలిస్ట్ Chiranjeevi గారిపై నోరు పారేస్తున్నాడు. Chiranjeevi గారిని ఏకవచనంతో పిలుస్తూ, అలాగే ఆయన మొహం మీద మళ్ళీ రాజకీయాల్లోకి వస్తారనో లేకుంటే ఆయన రాజ్యసభ తీసుకుంటే జనాలు ఆయన మొహం మీద డాష్ డాష్ అంటూ, అది నేను మాట్లాడలేను, అలాంటి నీచమైన పదజాలాలు వాడుతూ Chiranjeevi గారిని చాలా చులకన చేసి మాట్లాడుతూ, Chiranjeevi రాజకీయాల్లో ఉండి ఏం పీకాడనో, లేకుంటే రాజ్యసభలో ఆయన ఉన్నప్పుడు Chiranjeevi రా రెండు రాష్ట్రాలు విడిపోతున్నప్పుడు, అంటే ఉమ్మడి andhra pradesh నుంచి తెలంగాణ andhra pradesh విడగొడుతున్నప్పుడు ఆయన ఏం చేశాడంటూ Chiranjeevi గారి గురించి చాలా నీచంగా మాట్లాడాడు ఈ Krishnanjaneyulu అనే వ్యక్తి. ఇతనేదో పెద్ద పొలిటికల్ మేధావిలాగా కలరింగిసుకుంటూ తెలుగుదేశం పార్టీని కవర్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఒక పొలిటికల్ డిబేట్లకు వచ్చేటప్పుడు కాస్త అయినా జ్ఞానం ఉండాలి. అవతల వ్యక్తి గురించి మనం డిస్కషన్ చేసేటప్పుడు అవతల వ్యక్తి స్థాయి ఏంటి, ఆ వ్యక్తి రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏం చేశాడు, ఎన్ని మంచి పనులు చేశాడు, వీటి గురించి మాట్లాడాలి. ఆయన రాజ్యసభ సభ్యుడయ్యారు, ఆ తర్వాత కేంద్ర మంత్రి అయ్యారు, అయిన తర్వాత రాష్ట్రానికి ఎన్నో నిధులు తీసుకొచ్చారు. అవన్నీ అసెంబ్లీ సాక్షిగా చాలాసార్లు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులే Chiranjeevi గారు రాజ్యసభ నిధుల నుంచి మేము ఇన్ని వందల కోట్ల రూపాయలు ఇలా రోడ్లు వేసాము, ఇలా పర్యాటక శాఖ అభివృద్ధి చేశామని ఎన్నో విషయాలు ఎంతోమంది అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. అయినా కూడా ఈ పొలిటికల్ అనలిస్ట్ అనే వ్యక్తులు చెవులు ఎక్కడ పెట్టుకుంటారు ఆ సమయంలో? ఎంతసేపు అవతల వ్యక్తి గురించి క్రిటిసైజ్ చేయడం, అవతల వ్యక్తిని చులకనగా చేసి మాట్లాడడం, పైగా ఏకవచనం పెట్టి మాట్లాడడం, ఆయన స్థాయి నెక్స్ట్ రేంజ్. Chiranjeevi గారు లాంటి వ్యక్తి స్థాయి నెక్స్ట్ రేంజ్. అసలు మాట్లాడే అర్హత కూడా ఈ Krishnanjaneyulu అనే వ్యక్తికి లేదు. ఇటు Chiranjeevi గారిని టార్గెట్ చేసుకోవడం, ఇటు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకోవడం, ఇలా ఈ కృష్ణాంజనేయుల్ని నేను చూస్తున్న చాలా డిబేట్లలో చూస్తూ ఉంటే ఎంతసేపు ఇదే, ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఒక అర్థవంతమైన డిబేట్ జరగదు ఇతను ఉంటే. ఎప్పుడు చూసినా కూడా నీచంగా అవతల వ్యక్తిని తగ్గించేలాగా ఇతేదో ఇతనేదో మేధావిలాగా ఫీల్ అవుతూ చేసే కామెంట్స్ ఏవైతే ఉంటాయో నాకైతే చిరాకు తెప్పిస్తూ ఉంటే, నిన్న మాట్లాడిన మాటలైతే నేనే కాదు ఆ డిబేట్ చూసిన చాలా మందికి చిర్రెత్తుకొచ్చి ఉంటుంది. అందుకే ఇలాంటి డిబేట్లు పెట్టేటప్పుడు వీడు అర్హుడా కాదా, ఇతని స్థాయి ఏంటి, ఇతను పొలిటికల్ అనలిస్ట్గా ఇతను ఎంత అర్థవంతంగా మాట్లాడతాడు, బ్యాలెన్స్డ్గా ఉంటాడా లేదా అనే విషయాన్ని కూడా ఆయా మీడియా ఛానల్స్ కూడా గుర్తించుకోవాలి. వాస్తవానికి నిన్న ఇదే డిబేట్లో శాంతి ప్రసాద్ అనే అడ్వకేట్ గట్టిగానే సమాధానం చెప్పాడు, నోరు మూయించే ప్రయత్నం చేశాడు. కానీ ఇవి మామూలు నోర్లు కాదు కదా, అయితే గట్టి గట్టిగా అరిచే ప్రయత్నం చేశాడు. అయితే ఇక్కడ నేను నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఈ పొలిటికల్ అనలిస్ట్గా ఒక టీవీ టీవీ ఛానల్ డిబేట్లో కూర్చోవాలనుకున్నప్పుడు హుందాతనం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం మాట్లాడుతున్న మాటల్ని జనాలు చూస్తారు. మనమేదో అవతల వ్యక్తుల గురించి ఏదో చులకనగా మాట్లాడేసి అవతల వ్యక్తిని మనం క్రిటిసైజ్ చేసేసి మనం ఏదో మేధావుల్లా ఫీల్ అవుతానంటే చూసే జనాలు మనల్ని ఎర్రి పుష్పాల్లాగా చూస్తారు. మనమేదో Chiranjeevi గారు లాంటి వ్యక్తుల మొహాల మీద ఉమ్ము అనే ఒక మాట మాట్లాడని చూడు, ఇవాళ ఆ డిబేట్ చూసిన చాలామంది నీ మొహం మీద ఉమ్మేస్తున్నారనే విషయాన్ని మీరు గమనించాలి. ఎందుకంటే ఒక రాజకీయ పక్షాన మనం మాట్లాడట్లేదు, ఒక వ్యవస్థలోని ఒక టాపిక్ మీద మనం మాట్లాడుతున్నప్పుడు ఎంత బ్యాలెన్స్గా ఉండాలి, ఎంత హుందాగా ఉండాలి. అలాంటి హుందాతనం లేని వ్యక్తివి నువ్వు పొలిటికల్ అనలిస్టు ఎలా అవుతావు? అసలు నువ్వు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు? ఒక ఎవరెస్ట్ లాంటి వ్యక్తి సమాజానికి అతను ఎంతో సేవ చేస్తున్న వ్యక్తి ఇవాళ పద్మభూషణ్, పద్మ విభూషణ్ ఇవాళ ఆయన బ్లడ్ బ్యాంక్, అలాగే I bank, అలాగే ఇవాళ సినిమా కార్య కార్మికుల కోసం ఒక ఆసుపత్రి కట్టిస్తున్నాడు. ఎంతోమందికి దాన ధర్మాలు చేస్తూ ఉన్న వ్యక్తిని పట్టుకొని నువ్వు ఇలా నీచంగా మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎంత నీచ సంస్కృతి ఉన్న వ్యక్తివో అర్థమవుతుంది. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, మన వాయిస్ని ఇంకా బలంగా వినిపిద్దాం.